హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నేనైతే ఈరోజు తోటలోకి వచ్చిన
ఎందుకు వచ్చినావు?
బర్రె పాలు విందామని.
తింటావా?
పిండనా? ఒకసారి విన్న గుర్తుందా? అదే.
కానీ దగ్గరికే రానిస్తలేదు ఇది.
అది ఈ బర్రె కాదు మరి.
పెద్ద పెద్ద దీని తల్లి.
మొన్న అమ్మింది ఇదేగా, అదేగా.
కానీ దగ్గర కూడా రానిస్తలేదు.
అయితే ఎన్ని విండినంటే దాదాపు పావు గంట సేపు పిండినొచ్చు. ఒక చిన్న గ్లాసుడు విండిన. పాలు విండడం నిజంగా చాలా కష్టం. నేను ట్రై చేసిన కాబట్టి నాకు అర్థమైంది. ఇది పాలు విండేటోళ్ళకే తెలుస్తుంది దాని కష్టమైందో. మా ఆయన అయితే మరి పాలు వింటుండు. నేనైతే మా దుడ్డే అంటారా,
దూడ.
దూడ పుట్టిన దగ్గర నుంచి అయితే తోటలోకి రాలే, చూద్దామని అయితే వచ్చిన. అది పుట్టయితే నెల రోజులు అయితే.
ఆయన ఈరోజు కొంచెం లేట్ అయింది అనమాట అయితే.